హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అమ్మా, ఏ ఊరు మీది, మీ పేరేంటి, ఎందుకు వచ్చారు?
సార్ నా పేరు యాక్చువల్గా నా పేరు నాగరాజ్ సార్. మాది వికారాబాద్ వచ్చేసి.
వికారాబాద్.
వికారాబాద్. ఒకటి మా మిస్సెస్ ఒక ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకోవడం వల్ల మేము ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ నుంచి కలిసి ఉండట్లేదు. సో తను రమ్మంటే ఇంటికి రావట్లేదు. సో దానికోసం అని ఇక్కడ వచ్చి క్లియర్ చేసుకుందామని వచ్చాను సార్.
ఇక్కడ వస్తే ఎట్లా క్లియర్ అవుతుంది?
అంటే యాక్చువల్గా మేము అక్కడ పిఎస్కి వెళ్ళి కాంప్రమైజ్ కూడా అయ్యింది, తను వస్తా అని చెప్పేసి. రీసెంట్గా వన్ మంత్ అక్కడే ఉన్నా నేను కూడా. తన తను మిస్టేక్ చేసినా సరే ఇద్దరు పిల్లలు ఉన్నారు మాకు. సిక్స్ ఇయర్స్ పాప ఉంటుంది, త్రీ ఇయర్స్ బాబు ఉంటాడు. సో ఇప్పుడు మా ఇద్దరు గొడవల వల్ల వాళ్ళ ఫ్యూచర్ ఎందుకు స్పాయిల్ చేయడం అని చెప్పేసి అయింది ఏదో అయిపోయిందని చెప్పేసి వాళ్ళ కోసమన్నా వాళ్ళ ఫ్యూచర్ అన్నా బాగుండాలని చెప్పేసి ఏ అమ్మాయి తప్పు చేస్తే నేను కాంప్రమైజ్ అయ్యి వాళ్ళ దగ్గరే ఉన్నా. ఉన్నా కానీ వన్ మంత్ ఏంటంటే ఆ అమ్మాయి నాతో వన్ మంత్ ఉన్నట్టే ఉండి ఇప్పుడు మా ఇంటికి వచ్చి నన్ను యూజ్ చేసుకొని మేమిద్దరం ఇట్లా ఫిజికల్గా ఉన్నప్పుడు నాతోటి మా అబ్బాయి మీద ప్రామిస్ చేయించుకొని మా ఇంట్లో సామాన్లు అన్నీ తీసుకెళ్ళి అక్కడ సెట్ చేసుకున్నాక, ఎలాగో పిల్లలు ఉన్నారు అని చెప్పేసి నేను ప్రతి వస్తువు తీసుకెళ్ళి అక్కడ సెట్ చేసుకున్నా రూమ్ తీసుకున్నాక. సో ఆ తీసుకున్నాక ఏమైంది, ఒకరోజు రీసెంట్గా ఎలక్షన్స్ అయినాయి కదా, ఆ ఎలక్షన్ టైంలో ఏమైందంటే ఓటు వేయడానికి మేము మా విలేజ్కి వెళ్ళినాం వికారాబాద్కి. ఓటు వేసిన రోజు ఏమైందంటే మా పెద్ద మమ్మీ వచ్చింది, ఆమెకు హెల్త్ బాగాలేదని చెప్పేసి మా బాబుని అక్కడికి త్రీ ఫోర్ డేస్ పెట్టేసి మేము ఇక్కడ వచ్చేసినాం. వచ్చి నేను యాజ్ యూజువల్గా ఇదే గచ్చిబౌలిలో నేను ఈ అమెజాన్ కంపెనీలో డ్రైవింగ్ చేస్తాను సాఫ్ట్వేర్ దాంట్లో. ఆ రోజు ఏమైందంటే ఒక త్రీ ఫోర్ డేస్ మా బాబు అక్కడే ఉన్నాడు. మా మిస్సెస్ ఇక్కడ చేవెళ్ళ నుంచి అక్కడికి వెళ్ళింది, తీసుకొస్తా అంటే నేను కూడా వస్తా ఇద్దరం కలిసి వెళ్దామని చెప్పిన. లేదు నీకు టైం పడుతుంది కదా నేనే వెళ్తాను అని చెప్పేసి అటు నుంచి వెళ్ళింది, బస్కి వెళ్ళింది. నేను అక్కడ అడిగితే బీరువా తాళం నా దగ్గర లేదని చెప్పి అబద్ధాలు చెప్పింది. అటు వెళ్ళి ఆడ మా వదిన చూసి నాకు చెప్తే ఎవరికి చెప్పకుండా ఇంట్లోంచి ఆమె సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని చెప్పబెట్టకుండా వెళ్ళిపోయింది ఇంటికి వెళ్ళి కూడా.
ఓకే.
ఆ రోజు
సార్ అసలు మీ మ్యారేజ్ ఎప్పుడైందండి?
సెవెంటీన్లో madam, July సెవెంటీన్లో July twenty seventh.
two thousand సెవెంటీన్లో అయింది. Love marriage arranged marriage?
Love marriage madam.
ఎలా పరిచయం మీ ఇద్దరికి?
అంటే యాక్చువల్గా నేను వికారాబాద్లో అప్పుడు ఫోటోగ్రఫీ చేస్తుండే బిఫోర్ మ్యారేజ్,
ఆ! అప్పుడు ప అప్పుడు ఫోటోగ్రఫీ, ఇప్పుడు డ్రైవింగా?
ఇప్పుడు డ్రైవింగ్. సో ఈమె వచ్చిన తర్వాత చాలా చాలా జాబ్లన్నీ మారాల్సి వచ్చింది.
ఓకే. ఎన్ని జాబులు మారారు ఫోటోగ్రఫీ నుంచి డ్రైవింగ్ మధ్యలో?
అప్పుడైతే only photography, after marriage photography, furniture work, almond painting work, so ఇట్లా అన్నీ <laughs> మారాల్సి వచ్చింది.
హ్మ్. అంటే ఇన్ని మారాల్సి వచ్చిందా? లేకపోతే మీరు ఏ పని స్టా కరెక్ట్‌గా చేయరా? షార్ట్ టైమ్ ట వర్క్‌లా మీరు?
ఫోటోగ్రఫీ కరెక్ట్గా చేద్దాం అనుకున్నాము. అప్పుడు ఏంటంటే ఫోటోగ్రఫీ అప్పుడు ఈవెంట్ ఫోటోగ్రఫీ చేసేది,
హ్మ్. ఈవెంట్ ఫోటోగ్రఫీ అంటే బాగా సక్సెస్ అవ్వచ్చు.
జస్ట్ అక్కడ లోకల్ ఆ సీజన్నే ఉంటుండే కదా మేడం.
ఓకే. ఆ!
సో ఇప్పుడు ఆఫ్టర్ మ్యారేజ్ పర్టికులర్ ఒక ఇన్కమ్ ఉండాలని చెప్పేసి లాట్ మొబైల్స్లో జాయిన్ అయినప్పుడు
అంటే ఈవిడ ఫోటోగ్రఫీలో ఎట్లా పరిచయం? ఏదైనా పెళ్లిలో ఈవిడనే రిపీటెడ్‌గా తీస్తూ వచ్చారా?
అట్లా అలాంటిది ఏం లేదు, అలాంటిది ఏం లేదు, అట్లా లేదు.
మరి ఎట్లా?
నేను ఇప్పుడు వికారాబాద్లో ఉంటుండే, మే మాదొక షాప్ ఉంటుంది, ఆ షాప్ దగ్గర మేము అందరం ఫ్రెండ్స్ ఉంటుండే.
హ్మ్.
ఆ ఉండే దాని పక్క గల్లీలో వీళ్ళు వీళ్ళ అక్క వాళ్ళ దగ్గర ఉండి కాలేజ్ చేస్తుండే ఈమె.
ఈవిడ కాలేజీకి వెళ్తుంటే ఆ రోడ్డు మీద నడుస్తూ ఉండగా మీరు చూస్తూ ఉన్నారా?
లేదు, తనే నాకు ట్రై చేసింది. ఒక మధ్యలో ఒక చిన్న అమ్మాయి త్రూలో ఆమె నా దగ్గరికి వచ్చి
ఆ! మీ అసలు మీకెలా ట్రై చేసింది అని అడుగుతున్నా.
ఆమెనే ట్రై చేసింది.
ఎలా?
ఆ ఒక పాప త్రూలా నా నంబర్ తీయించుకొని కాల్ చేసి మాట్లాడి అట్లా.
ఎందుకు నువ్వు అక్కడ ఫోటోగ్రఫీ తీస్తూ గాలిగా అక్కడ కూర్చొని ఉంటే ఉన్న వాళ్ళల్లో మీరు ఒక్కళ్ళే బాగున్నారానా? లేకపోతే ఏంటి?
అది తెలియదు మేడం. బట్ స్టార్ట్ అవడం మాత్రం అయితే తన సైడ్ నుంచే స్టార్ట్ అయింది ఫస్ట్ లవ్ అయితే.
అంటే ఏ పరిచయం లేకుండా ఒక అబ్బాయిని చూసి అబ్బాయి అబ్బాయి సూపర్గా ఉన్నాడని ఒక పాపను పంపించి మీ నెంబర్ తీసుకుందా?
నంబర్ అయితే తీసుకుంది. అన్న నంబర్ కావాలని చెప్పేసి అంటే పాప అడిగిందంటే అడగలేదు క్యాజువల్గా.
ఇప్పుడు మీరు అడగలేదా ఎందుకమ్మా నెంబర్ అని?
మనం ఆ టైంలో అయితే
అంటే మీకు అప్పటికి తెలుసు ఈ అమ్మాయి లైన్ వేస్తుంది అటు ఇటు వెళ్తా అని.
లే అబ్జర్వ్ చేయలేదు మేడం. అప్పుడు నేను అసలు ఎప్పుడు అబ్జర్వ్ చేయలేదు.
ఏమీ తెలియదు. ఓకే. ఆ!
ఒక నంబర్ అడిగిందంటే ఎవరు అని అడిగితే ఇట్లా పక్కన ఉంటుందని అని చూపించింది.
నెంబర్ ఇచ్చినాక? హ్మ్.
చూపిస్తే నంబర్ ఇచ్చిన తర్వాత కాల్స్ మాట్లాడుకున్నది కంటిన్యూ అయింది.
ఒక అమ్మాయి మీకు కాల్ చేసి ఏ విషయం మీద మాట్లాడుతది?
సార్ మేడం అంటే జస్ట్ అయితే మాట్లాడింది మేడం. నేను అన్నా, నేను అదే విషయంపై ఓ టూ త్రీ డేస్ తర్వాత అడిగిన, అసలు దేనికోసం నువ్వు మాట్లాడుతున్నావు ఏదన్నా అంటే, అన్నయ్య అంటే నువ్వు అన్నయ్య అనుకుంటే నాతో మాట్లాడకు అలాంటి ఉద్దేశం అని చెప్పి నేను ఓపెన్ చేసిన. ఓపెన్గా చెప్పేసిన నేను కూడా ఏదన్నా ఉంటే చెప్పేసా అంటే ఆ తర్వాత లవ్ ప్రపోజల్ చేసింది, యాక్సెప్ట్ చేసి.
ఆ! అన్నా అని స్టార్ట్ చేసిందా మాట్లాడడం?
అంటే
అప్పుడు నువ్వు మీరేమన్నారంటే అన్నయ్య అయితే నాతో మాట్లాడొద్దు, మామూలుగా ఫ్రెండ్ అయితే మాట్లాడు అన్నారు.
అట్లా అంటే తను కూడా యాక్సెప్ట్ ప్రపోజ్ చేసి నేను యాక్సెప్ట్ చేసి ఒక six seven months love continue అయింది మేడం. ఆఫ్టర్ that వాళ్ళ ఇంట్లో తెలిసి కొంచెం గొడవలు అవడం వల్ల ఆమె సూసైడ్కి ట్రై చేసింది అప్పట్లో.
సెవెన్ మంత్స్‌లో మీ మీద ప్యూర్ లవ్ వచ్చేసింది. ఇంట్లో వాళ్ళు ఏదో గొడవలు,
వాళ్ళు మా ఇంటికి వచ్చిర్రు ఏదో మాట్లాడని చెప్పి ఇట్లా తెలిసిందని చెప్పేసి నేను అప్పుడు
ఇద్దరు లవ్ చేసుకోవడం ఇంట్లో వాళ్ళకి తెలిసి గొడవ అయిందా?
వాళ్ళ ఇంట్లో తెలిసింది. సో అప్పుడు నేను మహబూబ్నగర్లో షూట్లో ఉండి వీళ్ళ మమ్మీ వీళ్ళ అక్క మా ఇంటికి వచ్చేటప్పుడు ఇట్లా దీనికోసం మాట్లాడదామని మా పేరెంట్స్ దగ్గరికి వచ్చారు.
హ్మ్. సెవెన్ మంత్స్ మీ ఇద్దరు లవర్సే కదా! ఇంట్లో వాళ్ళు పోట్లాడేంత, కనిపెట్టి మీ ఇళ్ల మీదకి దౌర్జన్యంగా వచ్చేంత ఏముంది? అంటే మీ మధ్య ఫిజికల్ రిలేషన్ కూడా ఉందా? బిఫోర్ మ్యారేజ్?
అట్లా ఏం లే, అవి లేదు. జస్ట్ అంటే ఇట్లా కలుస్తున్నాడు, వాళ్ళ రూమ్ కాడ కలవడం అన్ని చూసి వాళ్ళ కోపం వచ్చి ఇంటికి వచ్చి అంతవరకు కూడా పోలేదు మేడం.
అంటే సినిమాలకెళ్తున్నారు, షికార్లకెళ్తున్నారు ఇవన్నీ ఉన్నాయా?
ఆ టైంలో సినిమాలు కూడా తెలియదు.
మరి ఏమీ లేకుండా జస్ట్ ఊరికే చూసుకొని ఫోన్‌లు మాట్లాడుకునే దానికి అంత గొడవలెందుకు?
చూ అంటే నాతో పాటు రావడం చూసిర్రు, కాలేజ్ కాడ కలవడం చూసిర్రు, ఒకసారి వాళ్ళ రూమ్ దగ్గరికి వెళ్ళి కలవడం చూసిర్రు. సో అందుకని వాళ్ళ కొంచెం కోపం వచ్చి మా ఇంట్లో మాట్లాడదామని ఆ రోజు వచ్చిర్రు.
ఆ అమ్మాయిని కొట్టి మీ ఇంట్లో వార్నింగ్ ఇవ్వడానికా?
ఆమెను ఏమనలేదు, ఏమనలేదు, తను ఏమనలేదు.
మీ ఇంటికెందుకు? ఆ అమ్మాయిని కంట్రోల్ చేసుకుంటే సరిపోయేది కదా!
అంటే ఎందుకు అంటే వీళ్ళు ఆపుదామనే ఉద్దేశంతో వచ్చిర్రో ఏమో తెలియదు, బట్ వచ్చిర్రు. నాకు మా పేరెంట్స్ ఫోన్ చేస్తే నేను మహబూబ్నగర్ షూట్లో ఉంటే నేను ఈ అమ్మాయికి చెప్పిన, మీ వాళ్ళు ఎందుకు మా ఇంటికి వచ్చిర్రు అంటే ఏమో నాకు కూడా తెలియదని ఆమె చెప్పి ఏమైనా గొడవ అయితే అన్న భయంతో ఆమె అక్కడ ఏదో టాబ్లెట్స్ మింగప్పుడు సూసైడ్ చేసుకుంది.
హ్మ్. కరెక్టే. ఆ! హుహు.
ఆ దానివల్ల అంటారేమో భయంతో ఆమె అట్లా ట్రై చేసింది, అట్లా చేసుకుంది.
ఇంటికొచ్చి మిమ్మల్ని ఏదైనా అనేస్తారు, గొడవలయిపోతాయి, పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళిపోద్దేమో ఈ విషయం అని ఆవిడ సూసైడ్ అటెంప్ట్ చేసిందా? ఏం మింగింది?
నాకు ఏవో సంథింగ్ ఇంట్లో ఉండే టాబ్లెట్స్ వేరే సంథింగ్.
అంటే అటెంప్ట్ చేయాలి. అబ్బా! ఆ!
సో అవి ఉంటే నేను వచ్చేసిన. అప్పుడు ఈవినింగ్ వస్తే ఆమెను తీసుకొని నేను పోయి హాస్పిటల్కి వెళ్ళిన మళ్ళీ మా వికారాబాద్ పక్కన.
కాదు, ఆ అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసుకొని మీకు ఫోన్ చేసిందా?
అంటే చే అప్పుడు చెప్పలేదు నాకు, మాట్లాడుతున్నారు అంటే మీరు ఏదైనా ఏదైనా గొడవ అయితే ఏమో అని చెప్పేసి ఈమె చేసుకున్న తర్వాత నాకు ఫోన్ చేసి
హ్మ్. చేస్తే మీరు మరి ఆళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పాలి కదా! ముందు ఎళ్లి మీ అమ్మాయిని చూసుకోండమ్మా, నాతో ఎప్పుడైనా పోట్లాడొచ్చు.
నేను అది కూడా చెప్పిన, మీరు ఈడ గొడవ పెట్టుకుంటున్నాడు ఆడ ఆమె టాబ్లెట్స్ ఏదో మింగిందంటే మీకు తెలుసా అని వాళ్ళ ఇంటికి కూడా చెప్పిన.
ఆ!
మా ఇంటికి ఉన్నప్పుడు ఫోన్ చేస్తే వాళ్ళు పోయిరో లేదో నాకు తెలియదు, బట్ ఈలోపు నేను నేను వచ్చే ఆంధ్రవేలనే వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఊరు.
ఆ! ఆ!
సో అట్లా అని చెప్పేసి నేను ఒక మా బ్రదర్ని తీసుకొని పోయి ఆమె తీసుకొని హాస్పిటల్ అడ్మిట్ చేసినారు.
వాళ్ళ ఇంట్లో ఎవరు లేరా మీరు పోయినప్పుడు?
వాళ్ళ అన్నయ్య ఉండే.
మరి ఆయనకు తెలుసు కదా.
మిగతా వాళ్ళంతా మీ ఇంట్లో ఉన్నారా?
వీళ్ళ మమ్మీ వీళ్ళ అక్క వచ్చేసి మా ఇంటికాడ మాట్లాడుతారు కదా. నేను అప్పుడు తీసుకురానికి వెళ్ళినప్పుడు ఆడ వాళ్ళ పెద్ద అన్నయ్య
ఇంట్లో అలా అన్నయ్య ఉన్నాడు కదా, మరి ఆయన సపోర్ట్ చేయలేదా?
ఆయన అసలు ఏదో మామూలుగా ఇంటి వరకు నడుస్తుంది సంథింగ్, ఆయన కామ్గానే ఉన్నాడు.
ఆ! ఓకే.
ఏమైందంటే ఇట్లా ఏదో చేసుకుందంట కదా అంటే అట్లీస్ట్ వాడు ఆప కూడా ఆపలేదు. సరే తీసుకొచ్చి నేను హాస్పిటల్లో, ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ నాది కాబట్టి నేను అడ్మిట్ చేసిన.
అవును. ఆ!
ఆయన కూడా రాలేదు ఎంబడి?
రాలేదు, ఒక్కడిని వచ్చి అడ్మిట్ చేసిన.
హ్మ్.
అడ్మిట్ చేసిన తర్వాత మా పేరెంట్స్ వచ్చారు, ఇలా మా మమ్మీ కూడా వచ్చింది.
హ్మ్.
ఆడ ఒక ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఎయిట్ డేస్ ట్రీట్మెంట్ అయింది.
అబ్బా!
వన్ వీక్
ఒక సూసైడ్ అటెంప్ట్‌కి అన్ని రోజులు పట్టిందా?
అందులో ఉంది, ఆ పిక్స్ కూడా ఉన్నాయి ప్రజెంట్.
అదే అన్ని రోజులు ఉందంటే డాక్టర్లు ఊరికే ఉంచుకోరుగా.
ఉంచారు.
సీరియస్‌గానే అమ్మాయి అటెంప్ట్ చేసినట్టు.
ఉంచిన తర్వాత ఏంటంటే ఇంకా నేను మా ఇంటికి పోను, నేను పోతే చనిపోతా, వాళ్ళ మమ్మీ కూడా మా ఇంటికి వస్తే నేను చంపేస్తా అంటే ఇంక అప్పుడు ఇక ఏం చేసినా ఎందుకు
ఎందుకు మిమ్మల్ని వద్దు అనడానికి కారణం ఏంటి? ఆల్రెడీ మీరు అప్పటికే ఉన్నంతలో ఫోటో స్టూడియో మ చేసుకుంటున్నారు ఉన్నంతలో. ఎందుకు వద్దంటారు? బానే ఉంది మీ ఫ్యామిలీ కదా!
వాళ్ళ సైడ్ నుంచి అయితే క్లారిటీ ఏం లేదు మేడం. అంటే ఎందుకు వద్దని ఓ క్యాస్ట్ ఏం లేదు, సేమ్ Same caste.
మిమ్మల్ని వద్దు అనడానికి ఏమన్నా క్యాస్టా? ఫైనాన్సా? జాబా? Same caste బ ఉన్నంతలో సెటిల్ అయ్యి ఉన్నావు. కష్టపడతావు. ఇష్టపడిన అమ్మాయిని చేసుకునేటప్పుడు. ఇంక వద్దు అనడానికి రీజన్ ఏంటి?
వాళ్ళ అంటే నేను చెప్పిన అయితే ఎలాగో తెలిసింది కదా గొడవ అయింది, ఒక టూ త్రీ ఇయర్స్ ఆగి కొంచెం సెటిల్ తర్వాత చేసుకుందాం అనుకుంటే ఈ అమ్మాయి అసలు నేను వెళ్ళిపోను, మా ఇంటికి పోతే చనిపోతా.
పెళ్లి చేసుకుంటాం. అవును. హ్మ్. ఈ పిల్ల మాటినలేదు మరి.
సో వినలేదని చెప్పి అప్పుడు ఏం చేస్తా అని చెప్పేసి నేను మా ఇంటికే తీసుకెళ్ళి సరే ఓకే ఉన్నాం అని చెప్పేసి మా పేరెంట్స్ నేను కాంప్రమైజ్ చేసి మా ఊళ్ళోనే ఇక్కడ టెంపుల్ దగ్గర పెళ్ళి చేసుకున్నాను ఫిక్స్ అయినాం. వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్తే వాళ్ళు రాలేదు, మా మమ్మీ వాళ్ళందరూ కూడా చెప్పారు, అయినా రాలేదు. కానీ ఈ అమ్మాయి కూడా చెప్పనివ్వలేదు, వద్దు వాళ్ళు వస్తే గొడవలు చేస్తారని చెప్పనివ్వలేదు. ఓకే అని చెప్పేసి మా మామయ్య వాళ్ళందరూ తీసుకెళ్ళి టెంపుల్ దగ్గర మ్యారేజ్ చేసుకుని అప్పటి నుంచి ఆ ఊళ్ళోనే ఉంటున్నాం. ఇంకా
మీ తరపు వాళ్ళొచ్చారు. అమ్మాయి, మీరు. సో, ఇప్పుడు ఆ అమ్మాయి వైపు నుంచి ఎవరు లేరు కాబట్టి ఇక్కడ ఎటువంటి డౌరీ ట్రాన్సాక్షన్ లేదు. ఏమీ లేదు. మీ సొంత ఖర్చులతో మీరు ఆ అమ్మాయిని తెచ్చుకొని పెళ్లి చేసుకున్నట్టు లెక్క.
మేము అలాంటి ఎక్స్పెక్ట్ కూడా ఏం చేయలేదు.
ఆ! ఓకే.
బట్ చేసుకున్న ఒక వన్ వీక్ తర్వాత వాళ్ళ మమ్మీ మా ఇంటికి వచ్చింది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.